నమస్తే వెల్కమ్ రేవంత్ రెడ్డి యాద పెట్టుకోడికి పోయినా ఒక ఐదు ఆరు సెక్యూరిటీ పెట్టుకుని బలగొట్ట మాట్లాడతారు అక్కడక్కడ డైలాగులు కొడుతుంటారు రేవంత్ రెడ్డి కేసీఆర్ దమ్ముందా అంటాడు కేసీఆర్ కేసీఆర్ అంటాడు నేను అంటున్నా కేసీఆర్ కావాలంటే ఈయనకు మన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిల్లగానే నట్టుకోలేకపోతుండ ఈయన ఈయన గడ కేసీఆర్ గా ఉన్నారు అవసరమా ఈ చిట్టినాయుడు గింతతో మనిషి వీడు వాడు మళ్ళీ చిట్టెలుక గాయన కేసీఆర్ గా ఉన్నట్ట అందుకే మేము చెప్పినాం మొన్న అంత లేదు నీకు చేతనైతే అక్క అడిగింది ఇలా పొద్దున జగదీష్ అన్న కూడా చెప్పిండు ఏం చెప్పిండు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదా రేవంత్ రెడ్డి గారు నాకు ఈ భాష ఇష్టం ఉండదు నిజంగా చెప్పానంటే కానీ తప్పదు అప్పుడప్పుడు నాకు నిజంగా అప్పుడప్పుడు నాకు ఇష్టం ఉండదు చదువుకున్నా రేవంత్ రెడ్డి లెక్క నేను ఆడ ఆవారా గుడి తిరిగినని కాదు ఎక్కడో పోయి బయట దేశంలో పోయి కొంత ఉద్యోగం సంపాదించుకున్నా కొంత పేరు సంపాదించుకున్నా నాకు ఇష్టం ఉండదు కానిక కుక్కగాడుకు చెప్పు తెప్పా నటిసలోకి ఇట్లే చెప్తేనే అర్థమవుతుంది అందుకే అందుకే చెప్తున్నాను రేవంత్ రెడ్డికి అడుగుతా ఉన్నా నేను నువ్వు నిజంగానే మగాడివి అయితే అసెంబ్లీ నడుస్తుంది కదా పదిహేను ఇరవై రోజులు పెట్టు మొదలు పది పదిహేను రోజులు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు మాట్లాడదాం లగచర్ల మాట్లాడదాం గురుకుల పాఠశాలలు మాట్లాడదాం అక్కడ ఉన్న సమస్యలు మాట్లాడదాం రాష్ట్రంలో నువ్వు చెప్పిన ఆరు గ్యారెంటీలు మాట్లాడదాం ఆటో డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం చేనేత కార్మికులు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం బోనస్ ఎందుకు ఇస్తలేవో మాట్లాడదాం మిగతా అన్ని విషయాలు మాట్లాడదాం నీకు ఇష్టం ఉన్నంత కాలం రాష్ట్రం అప్పుల పాలైందని తప్పుడు ప్రచారం చేస్తున్నావు కదా అది కూడా మాట్లాడదాం నువ్వు నిజంగానే మొగోడివి అయితే పది రోజులు ఇదంతా ఒడిచిపోయినాక మిగిలిన నాలుగైదు రోజులు ఉన్నాయి కదా స్కామ్ ఆ స్కామ్ అంటున్నావు కదా మొగోనివైతే అసెంబ్లీలో చర్చ పెట్టు అక్కడనే సమాధానం అసెంబ్లీలో అసెంబ్లీలోనే చెప్తాను